పెద్దపల్లి జిల్లా బీసీ సంఘ జేఏసీ చైర్మన్ పదవి కోసం జరిగిన బీసీ నాయకుల సమావేశంలో చైర్మన్ నేనంటే నేనని ఒకరిపై ఒకరు వాదనకు దిగారు బీసీ సంఘ నాయకులు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అమర్చంద్ కళ్యాణ మండపంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో జేఏసీ చైర్మన్ పదవి కోసం సమావేశం ఏర్పాటు చేశారు. చైర్మన్ పదవిని ఏకగ్రీవం చేస్తామనే సమయంలో నేనంటే నేనని ఒకరిపై ఒకరు వాదులాటకు దిగారు. దీంతో కాస్త బీసీ నాయకుల సమావేశం రసాభాసగా మారింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్ కిష్టయ్య ఆధ్వర్యంలో నడుస్తున్న బీసీ సంఘం నుండి ముగ్గురు వ్యక్తులు చైర్మన్ పదవి నాకంటే నాకని పట్టు పట్టడంతో చైర్మన్ ప్రకటన జరగకుండానే బీసీ నాయకుల సభ సమావేశం రసాభాసగా మారింది.
ఏదైతే రాష్ట్రంలో బీసీల ఐక్యత కోసానికి బీసీల 42% నుంచి ఇంకెక్కువ శాతం రిజర్వేషన్ సాధించడం కోసానికి ఒక వేదిక తయారైంది. ఆ వేదికలో అన్ని బీసీ సంఘాలు కలిసి ఒక జేఏసీ ఏర్పడింది. దానికి నాయకత్వం జేఏసీ చైర్మన్ Are Krishnaiah గారు ఉన్నారు.
వ్యాపారం చేసుడు.
అందులో జిల్లాలో కూడా అన్ని సంఘాలు, అన్ని బీసీ సంఘాలు కలిసి ఒక జేఏసీగా ఏర్పాటు చేసి దానికి ఒక కన్వీనర్ కావాలని ఆలోచన. దానికి ఆర్ కృష్ణయ్య సంఘం వాళ్ళే ఎక్కువ లొల్లి పెట్టుకొని వాళ్ళ దాంట్లో పడతలేదు. నేనేమంటున్నా అంటే, మేమే తన ఆ సంఘానికి యునానిమస్గా ఇస్తామంటే వీళ్ళు వీళ్ళే కలిసి లొల్లి పెట్టుకుంటా ఉన్నారు. అది కాకుండా అన్ని సంఘాలను కలుపుకొని కొద్దిగా ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ కొద్ది అనుభవాలను పెట్టినట్టయితే ఈ జిల్లాను బలోపేతం అవుతుంది. ఇది ఉద్యమాలకి వెళ్ళ పెద్దపల్లి జిల్లా, అందరినీ కలుపుకోవాల్సిన అవసరం ఉంటది. ఎవరిచ్చే వాళ్ళే దగ్గర ఉండి నేను ఇక్కడనే ఉన్నా, నేను ఇక్కడనే ఉన్నా అంటే అది కాదు. అన్ని పార్టీల నాయకులు ఉన్నారు, అందులో బీసీ నాయకులు మంచి ఉద్యమకారులు ఉన్నారు, మంచి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నారు, మంచి ప్రొఫెసర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కలుపుకోపోయే జేఏసీ నాయకత్వం కావాలని మేము కోరుకుంటా ఉంటాయి. వీళ్ళిచ్చే వీళ్ళే ఎవరిలో తయారు చేసుకొని మీటింగ్ పెట్టుకొని ఇది ఎవరిచ్చే వాళ్ళు కూర్చుంటే ఇది సరియైన పద్ధతి కాదు. ఇది కేవలం ఆర్ కృష్ణయ్య వాళ్ళ సంఘం వాళ్ళే లొల్లి పెట్టుకుంటాం. ఇది మంచి పద్ధతి కాదు.
ఆర్ కృష్ణయ్య సంఘంలోని చైర్మన్ పదవి కోసం పట్టుబట్టిన వారు హైదరాబాద్కు వెళ్ళి తమ చైర్మన్ పదవిని తీసుకొచ్చుకుంటామంటూ అక్కడే తెగేసి చెప్పారు.
పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా జరిగే బీసీ చైర్మన్ పదవికి హైదరాబాదు వెళ్లడం ఎందుకంటూ బీసీ నాయకుల్లో వ్యతిరేకత భావం ఏర్పడింది. పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా బీసీ నాయకులంతా చర్చించుకొని బీసీ నాయకుడిని చైర్మన్ చేయడమే దీని ఉద్దేశమని, అది హైదరాబాద్ వెళ్ళి తెచ్చుకునే నామినేటెడ్ పోస్టు కాదంటూ పెద్దపల్లి జిల్లాలోని బీసీ నాయకులంతా ఒక్కతాటిపైకి వచ్చి బీసీ చైర్మన్ను ఏర్పాటు చేసుకొని బీసీ నాయకుల బలోపేతం కోసం కృషి చేసేందుకే ఈ ఐకమత్య భావం ఉండాలే తప్ప ఆధిపత్య భావానికి పోయి హైదరాబాదు వెళ్ళి నామినేటెడ్ పోస్టు తెచ్చుకుంటాం అనే దిశగా ముందుకెళ్తే బీసీ నాయకుల బలాబలాలు తగ్గిపోయే అవకాశం ఉంటుందంటూ బీసీ నేతలు పేర్కొన్నారు.
కృష్ణన్న సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షునిగా సమావేశానికి వచ్చిన బీసీ నాయకులందరికీ నివేదించేది ఒకటే, ఇది మన పెద్దపల్లి జిల్లా జేఏసీ కాబట్టి పెద్దపల్లి జిల్లాలోని అన్ని కుల సంఘాల ముఖ్య నాయకులు, బీసీ సంఘాల నాయకులు, అన్ని పార్టీల నాయకుల అందరి మద్దతుతోనే ఇది బ్రహ్మాండంగా కొనసాగాలి. ఇది పెద్ద ఉద్యమం కావాలి కాబట్టి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ఎక్కడో హైదరాబాద్లో వాళ్ళు తీసుకోవడం కాకుండా మనందరి జేఏసీ కాబట్టి మనం ఒక ఏకాభిప్రాయానికి వద్దాం. కృష్ణన్న గారు చెప్పింది కూడా అదే, రేపు పనిచేయాల్సిన వాళ్ళు కూడా అందరూ పెద్దపల్లి జిల్లా నాయకులు కాబట్టి పెద్దపల్లిలో ఉన్న వాళ్ళు అందరు పనిచేస్తేనే మనం రేపు ఈ జేఏసీని సక్సెస్ఫుల్గా నడుపుతాం. కాబట్టి ఇక్కడే ఈ జేఏసీ కమిటీని నిర్ణయించుకోవాల్సిందిగా కృష్ణన్న గారు కూడా చెప్పారు. కాబట్టి వారు మనకు కార్యాచరణ ఇస్తారు. మనం చేసేది ఇక్కడే కాబట్టి ఇక్కడే ఏదైనా హైదరాబాద్లో కాకుండా ప్రతిదీ ఇక్కడే చేసుకోవాల్సిందిగా సమస్త నాయకులందరికీ మీ అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా అందరు బీసీ నాయకులు కోరుతా ఉన్నాను.
నామినేటెడ్ గురించి
సరిపోతుంది.